హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి గోరు చిక్కుడుకాయ కర్రీ అండి. గోకరకాయ అంటారు కదా, ఆ కర్రీ ఫ్రెండ్స్. ఈ సీజన్లో అయితే ఆకుకూరలు మరియు కూరగాయలు చాలా ఫ్రెష్గా అవైలబుల్గా ఉంటాయి మనకు. చూడండి, దీని గురించి అయితే మనము ఫస్ట్ ఒక పావు కేజీ ఆనియన్ కట్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము గోకరకాయని కడిగి ఆ ఆనియన్లో వేసేసేయాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపి ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్ మీద మనము ఆయిల్లోనే కుక్ అయ్యేటట్టు పెట్టేసేయాలి మూత పెట్టేసి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ మరియు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఇంకా ఇంకో ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి పెట్టేసేయాలి. ఆయిల్లోనే కుక్ అయితే కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మూత పెడితే ఆవిరికి కూడా మగ్గి ఇంకా టేస్టీగా ఉంటాయి. మనం వాటర్ వేయకున్నా మగ్గిపోతాయి మూత పెట్టే వరకు. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము ఇందులో ఒక వన్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే మనకు కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకోవాలి. బాగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇంకా ఇందులో నేనైతే పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసాను ఫ్రెండ్స్. కారం, ఎర్ర కారం కూడా వేసుకోవచ్చు, కానీ రెడ్ చిల్లీ పౌడర్ నేనైతే పచ్చిమిర్చి వేసాను. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిలు చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత గోకరకాయలు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను ఇప్పుడే. చూడండి, ఇంకా వన్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఆ వాటర్ జార్లో మనము మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అదే జార్ని కడిగి ఎంత వాటర్ మనకు కావాలో కర్రీకి, నేనైతే కొంచెం ఇంకా చపాతీలోకి కావాలని దగ్గరగా వండాను కర్రీ. చూడండి, ఎక్కువ గ్రేవీ పెట్టలేదు. ఇప్పుడు ఇందులో జార్ కడిగిన కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే నేను ఇందులో ఎగ్స్ పగలగొట్టి వేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. గుడ్లు వేస్తే ఏం బాగుంటుంది అని అనుకుంటున్నారేమో, కానీ ఎగ్స్ కూడా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే నాలుగు గుడ్లు పగలగొట్టి వేసాను గోకరకాయలో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా మా అత్త దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మా అత్తయ్య ఇలాగే వండేది. ఇంకా నాలుగు గుడ్లు పగలగొట్టి వేసిన తర్వాత అందులో నేను పైనుండి కొంచెం ధనియా పౌడరు, కొత్తిమీర గార్నిష్గా వేసి మూత చూడండి, కొత్తిమీర వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా వేసి మూత పెట్టేసి మనము ఇంకా ఎగ్స్ ఎంతసేపు ఉడికితే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్ మీద గుడ్లు తిప్పుకుంటూ ఉడికిన తర్వాత ఈ విధంగా చూడండి, టేస్టీ టేస్టీ గోకరకాయ గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి చపాతీలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.